ఈరోజు ఒక ఈజీ డిష్ చూద్దాము, bobbarlu curry. దానికంటే ముందు నిన్న పెట్టిన మాగాయ పచ్చడి ఆయిల్ చక్కగా పైకి ఊరి చాలా బాగుంది, చూడగానే తినాలనిపించింది. అందుకే వేడి వేడి అన్నంలో కాస్త ఇదిగోండి పచ్చడి వేసుకొని తిన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. bobbarlu curry కూడా చాలా చాలా బాగుంది. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇదిగోండి బొబ్బర్లని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. రెండు టొమాటోలు, ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. ముందుగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయని మగ్గించుకోవాలి ఉప్పు పసుపు వేసి. ఇవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోండి. ఒక్క టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న బొబ్బర్లను కూడా వేసి చక్కగా ఉడికే అంటే మగ్గే వరకు మగ్గించుకోండి. ఒక సెవెంటీ పర్సెంట్ మూత పెట్టి. ఇవి మగ్గిన తర్వాత టొమాటోలను కూడా వేసి ఇవి కూడా మగ్గాక సరిపడా ఉప్పు కారం వేసి కాస్త ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించుకుంటే కర్రీ కన్సిస్టెన్సీ దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకుంటే కర్రీ రెడీ అవుతుంది. చూసారా? తప్పకుండా ట్రై చేయండి.